హాయ్ అండి, welcome back to real life stories. ఇప్పుడైతే కథలోకి వెళ్దాం. కథ నచ్చిందా? అయితే చిన్న లైక్ చేసుకొని వచ్చేయండి. సరే బాబు, సరే బాబాయ్ అని ఫోన్ తీసుకుంది. కానీ అరవి చేతులు అయితే వణుకుతున్నాయి. ఇప్పుడు తిన్నదంతా బయటికి వచ్చేలా చేయడు కదా. ఛా, వీడిని తలుచుకుంటేనే చాలు నోటి నుంచి మంచి మాటలే రావు, ఎక్కడలేని బూతులు వస్తున్నాయనుకుని భయపడుతూనే కాల్ చేసింది. అరవి రూమ్ బయట ఉన్న చిన్న గార్డెన్లో వాళ్ళ కుర్చీలో కూర్చొని హ్యాపీగా ఫోన్ కట్ చేశాడు రానా. స్క్రీన్పై అరవి ముఖాన్ని చూస్తూనే, ఇష్ సాడెస్ట్ వీడు, ఎంత ధైర్యం ఉంటే నా ఫోన్ కట్ చేశాడు, పొద్దున్న నేను లిఫ్ట్ చేయలేదని ఇప్పుడు తలపొగరు చూపిస్తున్నాడు అనుకుని మరోసారి చేసింది. అయినా రానా లిఫ్ట్ చేయలేదు. తప్పక మళ్ళీ చేసింది. అప్పుడు లిఫ్ట్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంతసేపు ఏంటి సార్, మీ మరదల్ని చూస్తూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయారా? కోపంగానే అంది. నువ్వు మాట్లాడుతుంది రణధీర్ వర్మతో, ఆ విషయం మర్చిపోయి మాట్లాడుకు. ఉన్న పలంగా వచ్చి ఆ చెంప ఈ చెంప వాయించేస్తాను అంటే దెబ్బకి బండి ట్రాక్లోకి వస్తుంది అని రానా అనగానే అరవి పటాపటా పళ్ళు నూరింది. సార్, మీరు మాట్లాడుతుంది ఒక స్టాఫ్తో, ఆ విషయం మర్చిపోకండి. నేనేం మీ ఇంట్లో మనిషిని కాదు మీరు ఇష్టం వచ్చినట్టు నన్ను తిట్టడానికి. అచ్చా అవునా, అసలు నిన్ను ఎందుకు తిడుతున్నాను? ఎర్లీ మార్నింగ్ నీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను, లిఫ్ట్ చేయాలని తెలీదా? దాదాపు కసిరాడు. అది నా ఫోన్ సైలెంట్లో పెట్టి ఛార్జింగ్ పెట్టాను సార్. మెడ దగ్గర చేతిని పెట్టుకొని డల్గా ఫేస్ పెట్టి, సార్ ఎందుకు మీకు అంత కోపం? మీరిప్పుడు కావాలనే నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అయినా సరే నేను మిమ్మల్ని ఏమన్నా అన్నానా? అనాలనే ఆలోచన వచ్చినా సరే ముఖం పగిలిపోద్ది. వీడు నన్ను ఎన్ని మాటలైనా అనేయచ్చు, నేను మాత్రం అనకూడదు అనుకొని, సరే సార్ సారీ, తప్పు నాదే. ఈరోజు మీటింగ్ జరిగింది సార్, అన్ని విషయాలు నాకు మూర్తి గారు చెప్పారు. కానీ మధ్యాహ్నం మీటింగ్ స్టార్ హోటల్లో ఉంది. న్యూ పార్ట్నర్ డీటెయిల్స్ ఇంకా నేను చూడలేదు, అవన్నీ నువ్వే చూసుకో, నచ్చితే డీల్ ఓకే చేసేయ్ సార్ అంటూ నోరు తెరిచింది. నేను ఆఫీస్కి రావాలంటే మ్యాక్సిమం 2 డేస్ పడుతుంది అరవి. అందుకే కంపెనీ బాధ్యతలు నీకు మూర్తికి అప్పచెప్పాను. నీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయి. అంతేకాదు కంపెనీలో ప్రతి చిన్న విషయం నువ్వే చూసుకోవాలి. నేను మీ పిఏని సార్ అంది. తెలుసు, ఏ కంపెనీ వ్యవహారాలు చూడటం మీ బాధ్యత కాదా? కాదు అని నేను అనటం లేదు సార్, అన్ని పనులు నాకే చెప్తున్నారు కదా, భయమేసి అన్నాను. చూడు చుంచు, నీ మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు చాలా టాలెంట్ పర్సన్వి అని రానా అనగానే అరవి గర్వంగా ఫీల్ అయింది. స్క్రీన్లో ఆమెను చూసిన రానా, పొగిడానని మునగ చెట్టు ఎక్కకు, కింద పడతావు, చెప్పింది చెయ్యి. నువ్వు తన్ని పెట్టుకొని 8ంటికి 9ంటికి నిద్రలేస్తే ముఖం పచ్చడవుద్ది. టైంకి తిని టైంకి రెస్ట్ తీసుకో. సరే సార్. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయి. సార్ ఏంటి మరి 2 డేస్ అంటున్నారు? కొంపదీసి మీ మరదలతో రొమాన్స్లో ఉన్నారా ఏంటి? మీకెందుకు ఆ డౌట్ వచ్చింది? ఎలా ఉన్నానో ఆఫీస్కి వచ్చాక నేను చెప్తాను కదా అని రానా అనగానే అరవి భయంగా ఫోన్ కట్ చేసింది. ఛా, నాకెందుకబ్బా అంత నోటి దురద అనుకొని ఫోన్ పక్కన పెట్టి వాకిలో మునిగింది. అరవి మాటలకి తనలో తానే నవ్వుకొని కిందకి వచ్చాడు. బయట కూర్చుని కాఫీ తాగుతున్న రాధిక గారి దగ్గరకు వచ్చి అరవి ఎవరో ఏంటన్నది చెప్పగానే అంతా విన్న రాధిక గారు షాక్ అయ్యారు. రే ఏంట్రా నువ్వనేది? అరవి మా అన్నయ్య కూతురా? ఆశ్చర్యంగా అడిగింది. అవునమ్మా, హాల్లో నీ మేనకోడలి ఫోటో చూడలేదా? ఎక్కడ రానా? అన్నయ్య చూసిన ఆనందంలో అసలు నేను ఇల్లే సరిగా చూడలేదురా. సరిపోయింది. అరవి ఎవరో కాదు, మామయ్య కూతురు. అంటే అరవి మేనకోడలన్నమాట. నిజంగానే నాకు మాటలు రావటం లేదురా. అల్లరి పిల్ల ఇంటికొచ్చి ఎంత అల్లరి చేసేది. రాత్రి అన్నయ్యని అడిగాను ఎక్కడ ఉంది అన్నయ్య అమ్మాయి అని. కానీ మామయ్య సమాధానం ఏం చెప్పలేదు. ఇప్పుడు అర్థమైంది అన్నయ్య ఎందుకు అరవి కోసం చెప్పలేదు. ఏంటి రాధిక, పొద్దున్నే నువ్వు రానా ముచ్చట్లు పెడతారు, ఎవరి కోసం? రానా చేతికి కాఫీ కప్ అందిస్తూ, ఇంకెవరి కోసం వదినా, నా మేనకోడలి కోసం. మాట వినగానే సుధా ఆశ్చర్యంగా చూసింది. మీ మేనకోడలి కోసం? అరవి కోసం మీ అన్నయ్య చెప్పారా? అసలు అరవి వర్క్ చేస్తుంది రానా ఆఫీస్లో నవ్వుతూ అన్న రాధిక గారి మాటలకి సుధకి అప్పుడే పొలం నుంచి వచ్చిన వాసుదేవ్ గారికి నోటి మాట రాలేదు. రాధిక నువ్వు మాట్లాడుతుంది. అత్తా నిజం, రాత్రి రూమ్లో అరవి ఫోటో చూశాను. తను నా కంపెనీలో వర్క్ చేస్తుంది. తను ఇప్పుడు మా దగ్గరే ఉంటుంది. తను అసలు మామయ్య కూతురని అస్సలు తెలీదు. నైట్ ఫోటో చూడగానే షాక్ అయ్యాను. ఇప్పుడే ఆ విషయం అమ్మతో మాట్లాడుతున్నాను అని రానా అనగానే ఎవరికీ మాట రాలేదు. వాసుదేవ్ సుధా గారి కంట్లో కన్నీళ్లు ఆగటం లేదు. రానా ఇప్పుడు అరవి ఎలా ఉంది? ఒకసారి నేను తనని చూడాలరా. మీ మామయ్య తనకి సంబంధం చూశారు, ఇష్టం లేని. అవన్నీ నాకు తెలుసత్తా. రానా మాటలకి వాసుదేవ్ గారు ముందుకు వచ్చి అనుమానంగా చూశారు. నీకెలా తెలుసురా? తను పారిపోయి వచ్చిందని చెప్పింది మామయ్య. తనకు ఆ పెళ్ళి ఇష్టం లేక కాదు. మరి ఏం చెప్పను మామయ్య, అరవి అసలు జీవితంలో పెళ్లి చేసుకోదు. ఎందుకంటే అరవిని ఒక ఇడియట్ మోసం చేశాడు. అందుకే తను మీరు చూసిన సంబంధం కాదని పారిపోయి వచ్చింది. నిజం చెప్పాలంటే తన బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక నాతో పంచుకుంది మామయ్య అని అరవి చెప్పిన విషయాలన్నీ చెప్పగానే సుధగారు ఏడుస్తూ కూర్చున్నారు. అంతా విన్న వాసుదేవ్ ముఖంలో రంగులు మారాయి. ఎవరు నా కూతురు జీవితాన్ని నాశనం చేసింది? కోపంగా అన్నాడు వాసుదేవ్. మామయ్య కూల్, ఎందుకంత కోపం? నిజం చెప్పాలంటే అరవి అతన్ని ప్రేమించింది. అతను కూడా ప్రేమించినట్టు నటించి అరవిని మోసం చేశాడు. మామయ్య, అసలు నేను వాడెవడో తెలుసుకుందామని అనుకున్నా, కానీ ఈలోపు అమ్మ మిమ్మల్ని చూడాలనింది. ఇక్కడికి వచ్చి తీసుకొని ఇక్కడికి వచ్చాక ఇప్పుడు అన్ని విషయాలు తెలిసాయి. ఇంకా శౌర్య ఇప్పటికీ అరవిని ప్రేమిస్తున్నాడు మామయ్య, రీసెంట్గా ఆఫీస్కి కూడా వచ్చాడు అని రానా అనగానే వాసుదేవ్ షాక్గా చూశాడు. ఏంటి రానా నువ్వు అనేది? అవునత్తమ్మా, శౌర్య ఇంకా మారలేదు. నిజం చెప్పాలంటే నాకు తెలిసి అరవి మనసులో ఉంచుకొని కీర్తనను దూరం పెడుతున్నాడు. ఆ విషయం నాకు క్లియర్గా అర్థమైంది. శౌర్య అరవిని ప్రేమిస్తున్నాడా? నమ్మలేక అడిగాడు వాసుదేవ్. అవును మామయ్య అంటూ శౌర్య తనని కలవటం మొత్తం అన్ని విషయాలు అక్షరం పొల్లుపోకుండా రానా చెప్పాడు. అంతా విన్న అందరూ మౌనంగా ఉండిపోయారు. ఎవరికీ చాలాసేపు నోటి మాట రాలేదు. వాసుదేవ్ పావుగంట వరకు చైర్లో కూర్చొని తల పట్టుకున్నాడు. కూతురు విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో తనకి అర్థం కాలేదు. సుధగారు ఆలోచిస్తూ, బాబు రానా. ఏంటత్తా ఇప్పుడు అరవి ఆ రాక్షసుడి కోసం ఎదురు చూస్తుందా? అంటే నా ఉద్దేశం వాడిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటుందా ఏంటి? తనకు అసలు చేసుకునే ఉద్దేశం లేదత్తా. ఒక రకంగా అరవి మనసులో ఉన్నది తనను మోసం చేసిన వాడికి బుద్ధి చెప్పాలని అంతే. అంతకు మించి తన జీవితం మీద ఎటువంటి ఆశ లేదు. ఆఫీస్కి వచ్చిన మిమ్మల్ని తలుచుకొని ఏడవని రోజు అంటూ లేదు. తన బాధ మీతో పంచుకొని మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక ఇలా పారిపోయిందని చెప్పటం పూర్తి చేశాడు. అంతా విన్న వాసుదేవ్, సుధా అరవింద్ తలుచుకొని బాధపడ్డారు. ఒక్క మాటైనా నాతో చెప్తే నేనే అన్నీ చూసుకునేవాణ్ణి కదా. చెప్పలేదు అంటేనే అర్థమవుతుంది కదా మామయ్య, తను ఎవరిని నొప్పించకుండా ఉండాలని ఈ పని చేసింది. నేను నా కూతుర్ని చూడాలిరా. చూద్దురు మామయ్య, కంగారేముందని చిన్నగా నవ్వాడు. లేదు, నేను ఇప్పుడే మాట్లాడాలి అని వాసుదేవ్ అనగానే, మామయ్య నేను ఒక మాట చెప్తాను ప్లీజ్, తప్పుగా అనుకోకండి. ఏంటి నాన్న? మీరు మీ ఫోన్ నుంచి తనకు కాల్ చేసి నార్మల్గా మాట్లాడండి మామయ్య. మీకు ఏ విషయం తెలియనట్టే ఉండండి. అంతేకాదు, నేను తన బావని అని, ఇంకా అమ్మ అత్త అని ఈ విషయాలు ఏవి తనతో చెప్పకండి ప్లీజ్. కొడుకు మాటలకి ఆశ్చర్యంగా చూసింది రాధిక. ఎందుకురా ఏ విషయాలు చెప్పొద్దంటున్నావు? ఎందుకంటే నేను అరవిని ప్రేమిస్తున్నాను కాబట్టి. రానా మాటలకి అందరూ షాక్గా చూశారు. రాధిక గారి ఆనందం అంతా ఇంత కాదు. ఎప్పుడు పెళ్లి కోసం మాట్లాడినా చిరాకు పడే తన కొడుకు ఇప్పుడు ప్రేమ, అది కూడా తన మేనకోడలతో అనేసరికి ఆమె ఆనందం మాటల్లో చెప్పలేనిది. రానా, అవునమ్మా, నేను అరవికి ప్రేమికుడుగానే కాదు భర్తగా తనకి జీవితాంతం తోడుగా ఉండాలని అనుకుంటున్నాను. మనసులో మాటని ముక్కుసూటిగా చెప్పాడు రానా. ఎవరు ఏం మాట్లాడలేదు. 10 నిమిషాలకి రానా గొంతు సవరించుకొని, మీకు ఇష్టమైతేనే నేను అరవింద్ చేసుకుంటాను మామయ్య, లేకపోతే ఇందులో బలవంతం ఏమీ లేదు. చాచా, అవేం మాటలు నాన్నా, నా కూతుర్ని నీకు ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తాం? మీ మామయ్య కాదు, నేను మాట ఇస్తున్నా, అరవికి నీకు పెళ్లి చేసే బాధ్యత మాది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా మాట ఇచ్చింది సుధా. భార్య మాటలకి విస్తుపోయాడు వాసుదేవ్. Thanks అత్తా అంటూ రానా వాసుదేవ్ ముందుకొచ్చి నీ మనసులో మాటను కూడా చెప్పండి మామయ్య. ఇందులో చెప్పడానికి ఏముందిరా, అరవి కోసం అన్నీ తెలిసే నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నావు అంటేనే అర్థమవుతుంది నువ్వు తనని ఎంత ప్రేమిస్తున్నావో. కానీ ఒక మాట అరవి మనసుకి నువ్వు ఇష్టమైతే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఒకవేళ తనకి ఇష్టం లేకపోతే నేనేం చేయలేనురా. ఎందుకంటే ముందే తను దెబ్బతిని ఉంది కదా, అందుకే పెళ్లి విషయంలో తనని ఇబ్బంది పెట్టలేను అంటాడు. అలా అని నీ మనసును కష్టపెట్టలేను, ప్రేమతో తన మనసుని నువ్వే గెలుచుకో అని మేనల్లుణ్ణి హత్తుకున్నాడు. రాధిక గారికైతే మాటలే రావటం లేదు. ఎన్ని రోజులు కొడుకు జీవితం ఏమైపోతుందా అని భయపడింది. ఒక రకంగా బెంగ కూడా పెట్టుకుంది. ఇప్పుడు తన అన్నయ్య బిడ్డే తన ఇంటి కోడలుగా వస్తుందన్న ఆలోచన తనని ఉక్కిరి బిక్కిరి చేసింది. లంచ్ టైం అవటంతో క్యాంటీన్కి వెళ్ళింది. చపాతీ ఆర్డర్ చేసి టేబుల్ దగ్గర కూర్చుని ఫోన్ చూసుకుంది. అరవి రానా దగ్గర నుంచి మిస్డ్ కాల్ లేకపోవడంతో ఊపిరి పీల్చుకుంది. వర్క్లో పడి ఫోన్ చూడలేదు. నిజంగానే ఫోన్ చేయలేదు. చేసి లిఫ్ట్ చేయకపోతే ఆ రాక్షసుడు నన్ను ఎన్ని మాటలు అనేవాడు అనుకుని వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ తాగి బాటిల్ పక్కన పెట్టింది. ఇంతలో మూర్తి వచ్చాడు. అమ్మ అరవి భోజనం తెచ్చాను కదా, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? లంచ్ బాక్స్ అరవి ఎదురుగా పెట్టి తన చైర్లో కూర్చున్నాడు. బాబాయ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని నేనే క్యాంటీన్కి వచ్చాను. ఇబ్బంది ఏముంది, నువ్వు లంచ్ తెచ్చుకోలేదు కదా, నేను చూశాను ఇంటి దగ్గర నుంచి, నాకు ఇప్పుడే వచ్చింది బాక్స్, కాస్త ఎక్కువగానే పెట్టమన్నాను. ఇద్దరం ఒక పట్టు పడదామా? షూర్ బాబాయ్ అన్న చపాతీ క్యాన్సిల్ అని చెప్పి మూర్తి ఇచ్చిన బాక్స్ ఓపెన్ చేసింది. రైస్ ఇంకా నాన్ వెజ్ కర్రీ, అది కూడా మటన్ కావడంతో అరవి ముఖం వెలిగిపోయింది. అబ్బా స్మెల్ మామూలుగా రావటం లేదు, మటన్లో ఇంకేమేశారు బాబాయ్? ఇది చుక్కకూర కాదుమా, గోంగూర. నీకు ఇష్టం ఉండదా? అయ్యా బాబాయ్ చాలా ఇష్టమని తిందామని చేతికి ముందు పెట్టింది. ఇంతలో ఫోన్ రింగ్ అవడం చూసి నెంబర్ ఎవరిదో అర్థం కాక ఆలోచిస్తూ ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో, ఎవరు? ఎలా ఉన్నావు చిట్టి తల్లి? చాలా లోతుగా వచ్చింది ఆ మాట. ఆ పిలుపు విని చాలా రోజులవుతుందేమో 60 గంటలు అయితే గిర్రు నీళ్ళు తిరిగాయి. ఇంకా ఉంది మరి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.